ఆ అక్షరం సంబంధించిన పాట చెప్పుకుందామా? అమ్మ అందమైనది, అరటి తోటకెళ్ళింది,
అరటి తోటకెళ్ళింది,
అరటి పండు తెచ్చింది,
అరటి పండు తెచ్చింది,
అందరికీ ఇచ్చింది.
అందరికీ ఇచ్చింది.
మళ్ళీ చెప్తా పిల్లలు. అమ్మ అందమైనది,
అమ్మ అందమైనది,
అరటి తోటకెళ్ళింది,
అరటి తోటకెళ్ళింది,
అరటి పండు తెచ్చింది,
అరటి పండు తెచ్చింది,
అందరికీ పంచింది.
అందరికీ పంచింది.
మనం ఇప్పుడు పాట చెప్పుకున్నాం కదా, అందులో ఆటోలు వచ్చిన పదాలు చెప్పుకుందామా? చెప్పుకుందామా కౌశిక్? ఏమేం పదాలు వచ్చినాయి చూద్దామా? చూద్దామా? అమ్మ అందమైనది,
అందమైనది, అరటి,
అరటి, అందరికీ.
అందరికీ, అమ్మ
అమ్మ అందమైనది, అరటి, అరటి పండు, అందరికీ.
అందమైనది, అరటి.
హాయ్ పిల్లలు, Hi పిల్లలు.
Hi teacher. Hi teacher.
నేను మీకు ఇప్పుడు కొన్ని బొమ్మలు చూపిస్తా, సరేనా? అవేందో చెప్పాలి, సరేనా? ఇదేం కార్డు? ఏంటిది?
అరటి పండు.
అరటి పండు కదా. ఇంకొకటి చూపిస్తా.
కౌశిక్.
ఇదేంది మళ్ళా? ఏంటిది?
అనస.
గట్టి చెప్పండి కౌశిక్. కచ్చి కచ్చి తీసి ఏంటిది?
అనస.
అవునా, మీకు అన్నీ తెలుసా? ఇదేంది మళ్ళా? తెలుసా మీకు? గుర్తుందా? ఏంటిది?
అగ్గిపెట్టె.
మళ్ళీ చెప్పుకుందామా? ఏంటిది?
అరటి పండు. అరటి పండు.
నేను చూపిస్తా చూడు ఫస్ట్. అరటి పండు అయిపోయింది. తర్వాత ఏంటిది? ఇదేంది? ఇదేంటి? మళ్ళీ చెప్పుకుందామా? అరటి పండు, అగ్గిపెట్టె, అనాస, అద్దం.
Hi teacher.
Hi పిల్లలు, మనం ఇప్పుడు టెలిఫోన్ ఆట ఆడుకుందామా? తెలుసు కదా ఏం చేయాలి టెలిఫోన్ ఆటలా? నేను స్నిగ్ధకి చెవులో చెప్తా, మీరు ఒకరికొకరు చెవులో చెప్పుకొని లాస్ట్కు శ్రేష్ఠ ఏం చేస్తుంది?
గట్టిగా చెప్పాలి, సరేనా? అదేంటో చూద్దామా? ఆడుకుందామా? అది చెప్పు, చెవులు చెప్పు.
నువ్వు చెప్పు. చలో చెప్పు. నువ్వు చెప్పు కౌశిక్, నువ్వు చెప్పు.
కౌశిక్ చెవులు చెప్పు. నువ్వు శ్రీ- శ్రీకృతి చెప్పు.
చెప్పు, చలో చెప్పు.
చె- చేతులు పెట్టి చెప్పు. చెప్పు శ్రీకృతి, చెప్పు. సపరేట్ చెప్పు.
నువ్వు చెప్పు.
కానీ చెప్పు. చేయి పెట్టి, చేయి చేయి పెట్టి, చేయి అడ్డం పెట్టి చెప్పు.
కానీ చెప్పు.
ఉమ్, నీకు వినిపించిందా? ఆ, చెప్పు, గట్టిగా చెప్పు.
అరటి పండు.
Very good. ఏం పదము?
అరటి పండు.
అరటి పండు. అరటి పండులా ఎన్ని అక్షరాలు వచ్చినాయో చూద్దామా? చూద్దామా? ఆ రా టి ప డు.
ఆ రా టి ప డు.
అరటి పండు.
అరటి పండు.
అరటి పండులో మొదటి శబ్దం ఏమొచ్చింది పిల్లలు?
ఆ.
ఏమొచ్చింది?
ఆ.
ఆ. హాయ్ పిల్లలు, మనం టెలిఫోన్ ఆట ఆడుకున్నాం కదా.
హాయ్ టీచర్.
ఇప్పుడు నేను మీకు మళ్ళీ కొన్ని బొమ్మలు చూపిస్తా, సరేనా? అవేంటి చెప్పండి పిల్లలు. ఏంటిది?
అరటి పండు.
ఏంటిది?
అరటి మంచి కూర్చో, మంచి కూర్చో.
ఇక్కడ మంచి కూర్చో. ఏంటిది ఇది?
సా
కదా, అరటి పండు, అనాస,
అన అనాస
అగ్గిపెట్టె,
అగ్గిపెట్టె అద్దం.
అద్దం. అరటి పండుల మొ- అరటి పండు. ఇప్పుడు అరటి పండు కదా, దీన్ని విభ- విభజిద్దామా? ఆ రా టి ప డు.
ఆ రా టి ప డు.
అరటి పండు.
అరటి పండు.
అరటి పండుల మొ- అరటి పండుల మొదటి శబ్దం ఏమొచ్చింది?
ఆ.
ఏమొచ్చింది?
ఆ.
ఆ. అనాస.
అనాస.
ఆ నా స.
ఆ నా స.
అనాసల మొదటి శబ్దం ఏమొచ్చింది కన్నయ్య?
ఆ.
ఆ. ఏమొచ్చింది?
ఆ.
అగ్గి పెట్టె.
అగ్గిపెట్టె.
ఆ గి పే టే.
ఆ గి టే టే.
అగ్గి పెట్టె.
అగ్గిపెట్టె.
అగ్గిపెట్టెల మొదటి శబ్దం ఏమొచ్చింది?
ఆ.
ఏమొచ్చింది పిల్లలు?
కౌశిక్.
కౌశిక్. అద్దం.
అద్దం. ఏయ్.
ఆ దం.
ఆ దం.
అద్దం.
దం.
అద్దంలో మొదటి శబ్దం ఏమొచ్చింది?
ఆ.
అద్దంలో మొదటి శబ్దం ఏమొచ్చింది? ఆ. ఆ అనొద్దు. ఆ కదా.
ఆ.
ఇప్పటివరకు మనం ఆ అని చెప్పుకున్నాం కదా. ఆ ఎట్లుంటుందో చూద్దామా? మంచి కూర్చో. ఆ ఎట్లుంటుందో చూద్దామా?
ఏయ్.
చూద్దామా?
కౌశిక్,
అంటడాయ్. ఏంటిది? ఆ ఇట్లుంటది. మంచి కూర్చో.
ఇక్కడ చూడు.
ఆ ఎట్లుంది?
ఇది ఆ. ఏంటిది ఇది? ఆ అనండి.
ఆ. ఆ.
ఆ.
ఆ.
ఆ అరటి పండు,
ఆ అరటిపండు.
ఆ అనాస,
ఆ అనాస.
ఆ అగ్గిపెట్టె,
ఆ అగ్గిపెట్టె.
ఆ అద్దం.
ఆ అద్దం.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి. ఆ అరటి పండు.
ఆ అరటిపండు.
మంచిగా కూర్చో, వాళ్ళకి కనిపించదు కదా.
కౌశిక్, మంచిగా కూర్చో.
ఆ అనాస,
ఆ అనాస.
ఆ అగ్గిపెట్టె.
ఆ అగ్గిపెట్టె.
కౌశిక్, ఆ అద్దం.
ఆ అద్దం.
ఆ ఏంటిది ఇది?
ఆ.
ఆ. హాయ్ పిల్లలు, మనం ఆ అక్షరం ఎట్లుంటుందో చూసినాం కదా, చూసినాం కదా, గుర్తుందా?
గుర్తుంది.
గుర్తుందా? ఆ, అయితే మనం ఇప్పుడు తంబోలా ఆట ఆడదాము, సరేనా? ఏమాట అంటే ఏంది? ఇక్కడ ఎక్కడెక్కడ ఆ అక్షరాలు ఉన్నాయో అక్కడ ఆ అక్షరం గుర్తుపట్టి ఈ అక్షరాలు తీసి అక్కడ పెట్టాలి, సరేనా?
సీత.
ఎవరు ఆడతారు ఫస్ట్? ఫస్ట్ శ్రేష్ఠ ఆడుతుంది, సరేనా? ఇప్పుడు ఆ అక్షరం తీసి గుర్తుపట్టి ఆ ఎక్కడ ఉంది? ఏంటిది అది? అట్లా అనుకుంటా పెట్టు. ఏం అక్షరము? ఏం అక్షరము?
హ.
ధ్రువణ చూడు. ఆ. ఏం అక్షరం పెడుతుంది శ్రేష్ఠ? కరెక్ట్ పెడుతుందా? కరెక్ట్ పెట్టాలి ఇట్లా ఇట్లా. ఏం అక్షరం అది? ఆ. ఇంకెక్కడుంది? లైన్ ఎక్కడెక్కడ ఉంది చూడు. ఇది కూడా ఆనేనా? ఓకే. ఇంకా ఇంకెక్కడుంది? ఇంకెక్కడుంది? ఇంక ఈ లైన్లో ఎక్కడన్నా ఉందా చూడు. మళ్ళీ చెప్పు. ఆ ఆ. అన్నీ ఆలేనా ఇవన్నీ? కరెక్ట్ పెట్టిందా? క్లాప్స్ కొడదామా శ్రేష్టకి? మీరు అన్నం తిన్నాక పెట్టు.